కార్తీక పురాణం అధ్యాయం 26. హరికృత దుర్వాస ప్రబోధనము. ఇట్లు దూర్వాసనుడు భూలోకము మొదలైన సమస్త లోకములు తిరిగి రక్షణము పొందలేక శీఘ్రముగా హరినిలయమైన వైకుంఠమునకు జేరెను. దుర్వాసనుడు ఇట్లు ప్రార్థించెను. జగన్నాథ, బ్రాహ్మణ ప్రియ, మధుసూదన, సుదర్శన చక్రసంబంధమైన మంటలు నాపైన పడకుండా రక్షించుము, రక్షించుము. ఓ విష్ణు, సూర్యకోటి సమానకాంతి గల ఈ ఘోరచక్రము నన్ను చంపుటకు వచ్చుచున్నది, నివారించుము స్వామి, నివారించుము. నీ భక్తుడైన అంబరీషునకు అన్యాయముగా శాపమిచ్చిన పాతకునకు నాకు ఈ శిక్ష తగియేయున్నది. వేలకొలది బ్రాహ్మణులలో నేను బహుపాతకుడను, కాబట్టి నన్ను రక్షించుము. హరి, నీ వక్షస్థలమందు బ్రాహ్మణుని పదము ఉండలేదా? భృగుమహర్షి హరిని పాదముతో వక్షస్థలమందు తన్నెనుగదా. కాబట్టి అట్లే నా పాతకము కూడా నీవు సహించవలెను. ఈ ప్రకారము విష్ణుమూర్తి ముందు దూర్వాసమహాముని సాష్టాంగ నమస్కారము చేసినవాడయో స్వామి, నన్ను రక్షించుమని అనేకమారులు దుర్వాససుడు పలికినవాడా ఏను. అంత హరినవ్వుచు ఇట్లనియెను. దూర్వాస, బ్రాహ్మణులు నాకు దేవతలు అనుమాట నిజమే. మీ వంటి వారు మిక్కిలి దేవతలేయగుదురు. బ్రాహ్మణోత్తమ, నీవు సాక్షాత్తు శంకరుడవు, బ్రహ్మస్వరూపుడవు. జటలతో గూడి భ్రుకుటిలమైన నీ ముఖమును జూచినచో ఎవ్వరికి భయము గలుగదు. మీ వంటివారు స్వభావమునకు వికారమును గలుగనివ్వరుగదా. నేను మనోవాక్కాయముల చేత బ్రాహ్మణులకు అపకారము కొంచెమైనను చేయను. ఆ సంగతి నీకు తెలిసియేయున్నది గదా. దేవతలకు, బ్రాహ్మణులకు, సాధువులకు, గోవులకు సుఖము కొరకు ప్రతియుగమందు నేనవతరించుచుందును. దుర్వాస, నీవు సాధునిందితమైన కర్మను ఆచరించితివి. అంబరీషునకు కారణములేని శాపమునిచ్చితివి. అంబరీషుడు మనోవాక్కాయముల చేత శత్రువునకును అపకారమును జేయడు. సర్వభూతములందును నన్ను భావించుచు చరాచరములందంట తను నన్ను జూచుచుండును. అట్టివానిని వృధాగా నీవు అనేక బాధలు పెట్టితివి. ఇది నీకు తగునా? నీవు భోజనమునకు వచ్చెదనని చెప్పిపోయి సకాలమునకు రాలేదు. నీకు అనుష్ఠానమున్నదో చేసుకొనవచ్చును. కాని అట్టిస్థితిలో నీవు అతనికి అనుజ్ఞయునివ్వలేదు. కేవలము జలమును పుచ్చుకొని ద్వాదశిపారణ ముఖ్య కాలమునకు చేసెను. ఉదకపాన మందేమి దోషమున్నది? ఉపవాసకాలమున నీరు త్రాగుట దోషము కానేరదు. బ్రహ్మచర్యాదులకు ఆహారము నిషిద్ధమైనప్పుడు ఉదకపానము విహితమైయుండగా దాహశాంతికై అంబరీషుడు జలపానము చేసినందున ఏమి దోషము జరిగినది? నీకేది సందుదొరకక దానినొక తప్పుగా జేసికొని శాపమిచ్చితివిగాని విచారించిన అది దోషము అగునా? అప్పటికి నిన్ను అనేక విధములుగా ప్రార్థించిన నీవు కోపమును తగ్గించుకొనలేక తన్నిదూరముగా పోగానే బ్రాహ్మణప్రియుడైన రాజు బ్రాహ్మణుడవైన నీ వలన భయము పొంది తన హృదయాంతర్వాసి అయిన స్వయంభువునైన నన్ను శరణువేడెను. అంతలో నీవు శాపమిచ్చితివి. బ్రాహ్మణుని మాట అసత్యమైపోవునను తలంపుతో రాజు హృదయమందున్న నేను ఆ పదిజన్మల శాపములను అంగీకరించి తిని రాజు నీవు శాపమిచ్చుటకయే ఎరుగడు వినలేదు. నీవు శాపమిచ్చు సమయమున రాజు అయ్యో బ్రాహ్మణాపకారము గలిగినదే ద్వాదశిని విడిచిన హరిభక్తిలోపించునను భయముతో జలపారణ చేసితిని.
దానితో బ్రాహ్మణ తిరస్కారమాయనుగదా. హరి సన్నెట్లు కాపాడుదువని దీనుడై నన్ను శరణుజొచ్చి నాయందే మనస్సు ఉంచి ఇతర విషయములను మరచి తన శరీరమును తానెరుగకయుండెను. అట్లుండగా నీవు శాపమిచ్చితివి. శాపమందు నీవు మీనము, కూర్మము మొదలైన 10 జన్మలుగమ్ము అని చెప్పితివి. అప్పుడు భక్తుల బాధలకు నివర్తకుడైన నేను అతని హృదయమందు నివసించియుండి అతని చెవి వలన నీవిచ్చిన శాపములను వినుచు భక్తునికి అన్యాయముగా శాపము గలిగెను గదా. దీనినెట్లు చేయుదునని ఆలోచింతితిని. బ్రాహ్మణుని మాటను సత్యముగా చేసితేని నా భక్తునికి అనిష్టము గలుగును. శాపమును నివారించితినేని బ్రాహ్మణ వచనమసత్యమగును. కాబట్టి బ్రాహ్మణ వాక్యము సత్యమౌటకు భక్తరక్షణమౌటకు ఆలోచించి నీవిచ్చిన శాపములను నేను స్వీకరించితిని. భక్తులకు గలిగిన అంతులేని మహాకష్టములనన్నిటిని నేను హరింతును. నా భక్తుడు ధర్మాత్ముడు సమస్తభూతములందు సమబుద్ధిగలవాడు. అట్టి విషయమును ఎరింగియుండియు నీవు అధర్మముగా శాపమిచ్చితివి. వేదములందు దేశమును బట్టి కాలముననుసరించి వయస్సును ముఖ్యముగా జేసికొని జాతిని అవలంబించి ఆశ్రమములను విషయముగా చేసుకొని మనుష్యులకు వివిధ ధర్మములు చెప్పబడినవిగదా. పురుషులకు కొన్ని ధర్మములు, స్త్రీలకు కొన్ని ధర్మములు, మనుష్య జాతకంతకు కొన్ని ధర్మములు చెప్పబడినవి. కాబట్టి మనుష్యజాతికి సామాన్యముగా చెప్పబడిన ధర్మములను మనుష్యులందరూ విడువగూడదు. రెండు పక్షములందును మనుష్యులందరికీ ఏకాదశి నాడు భోజనమాచరించగూడదని వేదములందు పరమధర్మము విధించబడినది. అట్లుగాక భుజించిన ఎడల దోషము చెప్పబడియున్నది. ద్వాదశిని విడిచినచో ఏకాదశిని విడిచిన దోష చేసెను. ఇట్లుండగా నీవు వృధాగా విచారించక శాపమిచ్చితివి గదా. అంతట విరమించక తిరిగి శాపమిచ్చుటకు ప్రయత్నించి నీవు నోరు తెరుచునంతలో దుర్వాససుని మాటను అసత్యము బొందించతగదు అని తలచి నేను చక్రమును పంపితిని. అనగా శాపమిచ్చిన గ్రహించువారు లేరుగాన శాపము వృధాయగునని తలచి నివారించు భావముతో చక్రమును పంపితిని. బ్రాహ్మణోత్తమ, దుఃఖించకుము. అంబరీషుని విషయమై నీవిచ్చిన శాపము నాకు వరమాయెను. నేను ఈ రూపములను ధరించి అవతారములను ఎత్తవలసియున్నది. నేను ఈ కల్పమందు ప్రళయమందు జగత్తు యొక్క స్థితికారణము కొరకు శంకాసురుని సంహరించుటకును మనువును రక్షించుకును పెద్ద చేపగుదురు. దేవదానవులు సముద్రమును మదించు త్రిని సముద్రమందు మునిగిన మందరపర్వతమును నావీపున ధరించుటకు తాబేలునగుదును. హిరణ్యాక్షుని సంహరించుటకును భూమిని ఉద్ధరించుటకును నీలాద్రితో నల్లకొండతో సమానమైన పందినగుదును. హిరణ్యకశిపుని సంహరించుట కొరకు క్రోధ జ్వాలలచేత దిగంతముల వ్యాపించుచు వికృతాననుడైన మనుష్య సింహము నగుదును. లోకత్రయమును జయించి బిని బంధించి ఇంద్రునకు పోయిన రాజ్యమును ఇచ్చుట కొరకు వామనుడు సమానము పొట్టివాడనగుదును. క్షత్రియ నాశనము కొరకు మహాబలముతో గూఢ క్రూరకర్మయుతుడనై పరశురాముడను పేరుగల బ్రాహ్మణుడనగుదును. రావణుని సంహారము కొరకు ఆత్మ జ్ఞానశూన్యుడైన రాముడను రాజునగుదును. యదువంశమందు ఆత్మజ్ఞానము గలిగియు గోపీకాముకుడనై రాజ్యములేని కృష్ణుడనగుదును. కలియుగమంద పాపమోహము కొరకు బుద్ధుడను దితి కుమారుడనై పాషండమార్గోపదేశినగుదును. కలియుగాంతమందు విప్రశత్రుఘాతకుడనైన బ్రాహ్మణుడనగుదును. ఇట్లు నాకు 10 జన్మలు గలుగును. ఈ 10 అవతారములు వినువారికి పాతకనాశనములగును. ఓం నమో నారాయణ. ఓం నమశ్శివాయ. కార్తీక పురాణం అధ్యాయం 26 సమాప్తం.